నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకి వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహాలు, మన జాతకం అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఆ సంఘటనల వల్ల మన కుటుంబాల్లోనే అంతా కూడా ఆగమాగం అయిపోతుంటామండి. అసలు మనకి ఏమి అర్థం అవ్వదు. అసలు ఏం జరుగుతుంది? ఏంటి అసలు నా లైఫ్‌లోని అసలు మన లైఫ్‌లో అసలు మనం ఎక్స్‌పెక్టే చెయ్యం. ఇలా జరుగుతుందా అసలు నా లైఫ్‌లో అని చెప్పి. అంటే మన మీద అంటే మన జాతకం గానీ, లేదంటే మన గ్రహాల తాలూకా బలం గానీ అన్నీ కూడా బావున్నప్పటికీ కూడా, మన మీద ఉన్నటువంటి నరఘోష, ఈ ఏడుపు, జెలసీ వల్ల అనుకోనటువంటి ప్రమాదాలు, అనుకోనటువంటి సంఘటనలు జరగడం. మరీ ముఖ్యంగా మనం నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకుందాం. ఎందుకంటే మనకి నక్షత్రాల ప్రకారంగా ఎలాంటి గండాలు మనం ఎదుర్కోబోతున్నాం. మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 అంటే ఈ 30 రోజులు కూడా మనం చాలా అంటే జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం కొన్ని గండాల నుంచి కూడా మనం బయటపడడానికి ఏటా ఎలా చేసుకోవాలి? ఎలాంటి పూజలు చేసుకోవాలి? ఏ భగవంతుని ఆరాధించుకోవాలి? అలాగే ఏంటి ఈ గండాలు, ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఈ గండాలు ఎలా రాబోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనం విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా మనకి వృశ్చిక రాశి కిందకు వస్తుంది. ముందుగా విశాఖ నక్షత్రం 4వ పాదం కానీ మనం చూసుకున్నట్లయితే మాత్రం అగ్నికి సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యం మీద కూడా చాలా శ్రద్ధ పెట్టవాలి. ఎందుకంటే మన మీద చాలా నరఘోష అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనం అనుకున్నటువంటి పనులు ఏవి కూడా ముందుకు సాగకపోవడంతో పాటుగా అపనిందనలు, అలాగే మనకి నలుగురిలో కూడా కొంచెం బ్యాడ్‌గా ప్రచారం జరగడం మన మీద, లేదంటే మన మీద శత్రువులు ఎక్కువ మంది మన మీద దాడి చేయడం గానీ, అలాగే అంటే దాడి చేయడం అంటే కొట్టడమో కాదండి. శత్రువులు అనేవారు ఎలా ఉంటారంటే మన చుట్టూ కూడా ఎప్పుడు కూడా వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు ఉంటారు ఎక్కువగా. మనం మంచిగా వెళ్ళినా సరే మనకి చెడు ఎదురవ్వడం అంటారు. అలాగే మనం ప్రతి విషయంలో కూడా మనం ఎంత పాజిటివ్‌గా రెస్పాన్స్ ఇచ్చినా సరే అవతల వాళ్ళు ప్రతీది కూడా నెగెటివ్‌గా తీసుకొని మనల్ని ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైన మాటలతో బాధ పెట్టడం అనేది కూడా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. కాబట్టి విశాఖ నక్షత్రం వాళ్ళు దుర్గాదేవిని ఎప్పుడు కూడా ఆరాధించుకోండి, పూజించుకోండి. మీ మనసులో ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు గానీ, లేదంటే ఇంట్లోంచి బయటికెళ్ళి మళ్ళీ బయట నుంచి ఇంటికొచ్చిన తర్వాత దేవుడి గదిలోకెళ్ళి దుర్గాదేవికి దండం పెట్టుకోవడం వల్ల మన కుటుంబాన్ని కాపాడడమే కాకుండా, మన జీవితంలో అనుకునేటువంటి అనేక రకమైనటువంటి పనుల్లో పిల్లల విద్య గానీ, ఉద్యోగ విషయాల్లో గానీ, మంచి మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో గానీ, ఆరోగ్య విషయంలో గానీ, లేదంటే ఆర్థిక వృద్ధి గానీ, ఇలా ప్రతి విషయంలో కూడా దుర్గాదేవి మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటది. మరి ముఖ్యంగా విశాఖ నక్షత్రం వారు.
అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతాలకు సరదాగా వెళ్తున్నప్పుడో, లేదంటే ఫ్రెండ్స్‌తో కలిసి వెళ్తున్నప్పుడో, లేదంటే సముద్రాల దగ్గరికి గానీ, నీటి కుంటల దగ్గరికి గానీ, చెరువుల దగ్గరికి గానీ, ఇలా ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అనురాధ నక్షత్రం వాళ్ళని నీరనేది బాగా అట్రాక్ట్ చేస్తుంటది. మనం ఒక్క అడుగు ముందుకేసామంటే అది 10 అడుగులు మనల్ని లాక్కునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం ప్రతిసారి కూడా ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఇంట్లో పెద్దవారుంటే పెద్దవారి తాలూకా ఆశీర్వాదం తీసుకోవాలండి. మరీ మరీ ముఖ్యంగా చెప్తాను. ఎందుకంటే నార్త్‌లో మీరు చూస్తుంటే మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రుల యొక్క పాదాలని నమస్కరించి ఏ పని మొదలైన పెట్టినా సరే, వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్ళినా సరే, స్కూల్‌కి వెళ్ళినా, కాలేజ్‌కి వెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే ఇంట్లో అమ్మ గాని, నాన్న గాని ఉంటే వెంటనే వాళ్ళ పాదాలను స్మరించి వాళ్ళు బయటకు వెళ్తారు. అంటే తల్లిదండ్రుల తాలూకా దీవెనలండి భగవంతుని యొక్క దీవెనల కన్నా ఎక్కువగా పనిచేస్తాయటండి. చూసారండి ఎంత మహా అద్భుతమో! అలాగే ఇంట్లో పెద్దవారి యొక్క మనసుని కూడా ఎప్పుడు కూడా నొప్పించకూడదటండి. అంటే వాళ్ళని బాధ పెడుతూ మన ఇంట్లో నుంచి పైకి వెళ్ళడం, వాళ్ళని కొట్టడమో, తిట్టడమో చాలా చూస్తుంటాం. ఏదో ఒక మాట అని గేట్లు, తలుపులు గట్టిగా వేసి మనం ఏదో పని మీద, బండి మీద ఎక్కడికో దగ్గరికి దూర ప్రయాణాలు చేయడం చేస్తుంటాం. లేదంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు గాని మనకు అనుకున్నటువంటి ప్రమాదాలు జరగడం. ఒరేయ్! ఎందుకురా మనశ్శాంతంగా ఎళ్ళవలసింది కదా! ఎందుకురా అన్ని ప్రమాదాలకు కొని తెచ్చుకుంటావు అని చెప్పి ఇంట్లో పెద్దవారు కూడా చెప్పి మనకి ఏడుస్తా ఉంటుంటారు. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మనం ప్రతిరోజు, ప్రతి నిత్యం చూస్తున్నాం. అందుకే మన ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళు హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. ఎందుకంటే మన మీద నరఘోష, నరదిష్టి, ఏడుపు అనేది ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల వీటి నుంచి మనం తగ్గించుకోవాలి. వీటి నుంచి మనం కాపాడుకోవాలి. మన జీవితాన్ని మనమే రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి, ఎందుకంటే శత్రువులు ఎక్కడ ఉండరండి. మన చుట్టూ ఉంటారు. మనలోనే ఉంటారు. మన అనుకునే వారిలోనే ఉంటారు. స్నేహితుల దగ్గర నుంచి, మన కుటుంబాల దగ్గర నుంచి, వీధుల దగ్గర నుంచి ప్రతి దగ్గర కూడా మనకి శత్రువులు అనేవారు ఎక్కువ. దీని మీద మన మీద ఏడుపు. అనురాధ నక్షత్రం మీద ఏంటంటే మనం ఏదో బాగున్నామని. ఎందుకంటే అనురాధ నక్షత్రం వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంటే భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు జన్మించేరా. అలాగే అందమైన పిల్లలు, కుటుంబం చాలా చక్కగా ఉంటుంది. మరి ఇంత అందమైన కుటుంబం మీద ఏడకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి? ప్రతి ఒక్కరు ఏడుపు కూడా మీ మీదే ఉంటుంది. దీనివల్ల అనేక రకమైన సమస్యలు వస్తుంటాయి. దాంట్లో ఈ గండాలు కూడా వస్తుంటాయి. కాబట్టి మీరు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు, వచ్చిన తర్వాత కూడా హనుమంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం, హనుమంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, అలాగే హనుమంతుని యొక్క తిలకాన్ని మీరు ధరించి బయటకు వెళ్ళడం చేసినట్లయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇది ఒక్క విషయంలోనే కాకుండా ఆరోగ్యం, ఆర్థిక వృద్ధి, ఉద్యోగం, పిల్లల చదువు, కెరియర్ అంతా కూడా చాలా కూడా మంచి మంచి సంబంధాలు, మన ఆర్థికంగా బలోపేతం అవ్వడం, ఆరోగ్యం అన్ని విషయాల్లో కూడా మనకి సక్సెస్ అవుతుంది.
అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతిసారి కూడా నేను మరీ మరీ చెప్తుంటా, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఏదైనా లాంగ్ డ్రైవ్‌లకెళ్ళినా, లేదంటే సరే ఏదైనా బళ్ళు మీద ప్రయాణాలు చేయడానికి ప్రయత్నిస్తున్నా. ఎందుకంటే మనకి ఏది కూడా కొన్ని కొన్ని సార్లు నాకంతా కళ్ళు మూసుకొని డ్రైవింగ్ చేసేస్తాను, నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది అని మనం ఎన్ని ప్రగల్భాలు పలుకుతామో, కానీ మనకు ఒక మన టైం అనేది మనకి లేనప్పుడు, మన టైం అనేది మనకి బాగోలేనప్పుడు, ఈ నరఘోష అనేది, ఈ దిష్టి అనేది, ఏడుపు అనేది కూడా మనకి ఎక్కువగా తగలడంతోటి మన కుటుంబంలో అనేక రకమైన సమస్యలు అది కూడా మన నుంచే మొదలవ్వడం అంటే మాత్రం అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మనం బయటకు వెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ఆరాధించుకోండి. మరీ ముఖ్యంగా ఈ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 ఈ 30 రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం వల్ల చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. ఇలాంటి గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. వీటి నుంచే కాకుండా ఆర్థికంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం కానీ, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు అప్పులు అనేవి ఇచ్చేయడం కానీ, మరి ముఖ్యంగా ఇంట్లో స్త్రీలకు ఆరోగ్యం అనేది బాగుండడం, ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం అనేది బాగుండడం, మరి ముఖ్యంగా పిల్లలకి చదువు, వాళ్ళ కెరియర్, ఉద్యోగ అవకాశాలు, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా అన్ని విషయాల్లో కూడా మనకి ఆ భగవంతుడు మనల్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రక్షిస్తూ ఉంటుంటాడు. అందుకంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి అని చెప్తుంటాం. అనురాధ నక్షత్రం వాళ్ళని హనుమంతుని ఆరాధించండి అని చెప్తుంటాం. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళని దుర్గాదేవిని ఆరాధించండి అని చెప్తుంటాం. అంటే ప్రతిసారి కూడానండి ఆ దైవ బలమే మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంటుందంటే మన జాతకాలు ఎలా ఉన్నా, మన గ్రహాల బలాలు ఎలా ఉన్నా, మన దైవ బలం, మన సంకల్పమే మన జీవితంలో మనం ఇంత ముందుకు రావడానికి కారణం కూడా ఆ దైవ సంకల్పమే. అందుకే మనం భగవంతుని యొక్క నామాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం స్మరిస్తూ స్మరిస్తూ విస్మరించకుండా, భగవంతుని యొక్క నామాన్ని విస్మరించకుండా ఎప్పుడు స్మరించుకుంటూ స్మరించుకుంటూ స్మరించుకుంటూ, తండ్రి నువ్వే ఉన్నావు, తండ్రి మాకు ఎలాంటి కష్టము రాకుండా తండ్రి కాపాడు తండ్రి అని చెప్పి మీ ఇష్టదైవాన్ని ప్రతిసారి ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో కూడా మీరు అతని నామాన్ని మీరు పలుకుతూ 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 ఉన్నట్లయితే మన జీవితంలో మనకి దైవశక్తి అనేది లభిస్తుంది. మనం ప్రతి పనిలో కూడా మనకి బలం వస్తుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి అవకాశం ఉంటుందండి. ఇలా చాలా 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 మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తా ఉంటుంటాను. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మీ జీవితానికి ఉపయోగపడే మంచి మంచి విషయాలు, అది మంచి అయినా సరే మీకు చెప్తుంటాను, మీకు మంచి జరగబోతుందని. ఒకవేళ చెడు జరగబోతుంది అంటే మాత్రం మీకు పలానా టైంలో మీకు టైం బాగోలేదు, ఇలా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే మన జీవితంలో మంచి సక్సెస్ అనేది ఇలా మీ జీవితం నూరుండి నూరేళ్ళు చల్లగా సుఖ సంతోషాలతో ఉండడానికి నా వంతుగా నేను ప్రయత్నం ఎప్పుడూ చేస్తుంటాను. కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్.